Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపరకు చెందిన సిపిఎం సీనియర్ నాయకులు గుదిబండి నాగిరెడ్డి వయసు ఎనభై ఆరు అనారోగ్యంతో గురువారం రాత్రి మృతి చెందారు. నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడిన నాగిరెడ్డి అరవై ఐదు సంవత్సరాలు సిపిఎం పార్టీలో పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గొల్ల గొల్లపూడి వేదాంతరావుపై పోటీ చేసిన నాగిరెడ్డి అతి స్వల్ప మెజార్టీతో ఓటమి చెందారు. నాగిరెడ్డి మృతి పట్ల సిపిఎం నాయకులు ములకా శివసాంబిరెడ్డి, కోటా చంద్రశేఖర్తో పాటు పలువురు సిపిఎం నాయకులు, టీడీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన మృతి పట్ల సంతాపం తెలిపారు. నాగిరెడ్డికి ముగ్గురు కుమారులున్నారు.